సమస్యలను తీసుకోవాలి. సస్పెండ్ చేసిన కార్మికులను విధుల్లోకి పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలను అడిషనల్ కార్మికులకు కనీస వేతనం 19,065 రూపాయలు. ఉద్యోగాలు తొలగించిన కార్మికుల విధులకి సమస్యలు వెంటనే, మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే, మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే, చదువును బట్టి పదవులు, చదువును బట్టి పోస్టులు, చదువును బట్టి పోస్టులు, చదువును
ఇప్పుడు కదా
రూపాయలు. అడిషనల్ కార్మికులకు కనీస వేతనం 19,065 రూపాయలు. అడిషనల్ కార్మికుల కనీస వేతనం 19,060. పర్మనెంట్ కార్మికులకు డిఏ అరియర్స్లు, మున్సిపల్ కార్మికులకు డిఏ అరియర్స్లు, పర్మనెంట్ కార్మికులకు సకాలంలో ఉద్యోగము, ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులందరికీ ఒకే స్కేల్ కింద వేతనాలు, ఇంజనీరింగ్ కార్మికుల అందరూ నిండిన వారి కుటుంబంలో ఉద్యోగము, 60 సంవత్సరాలు నిండిన వారి కుటుంబంలో ఉద్యోగము, చనిపోయిన వారి కుటుంబంలో ఉద్యోగము. సస్పెండ్ చేసిన కార్మికుల విధులకి
కొట్టండి.
ఆర్యా ఏరియా ఆర్యా.
ఈరోజు కడప కార్పొరేషన్లో మున్సిపల్ సమస్యలు పరిష్కరించాలని దాదాపు 6 నెలల నుంచి కమిషనర్ గారికి అలాగే అనేక మంది ఆఫీసర్లకు మేము లెటర్ ఇవ్వడం జరిగింది. ఈరోజు లెటర్ ఇచ్చిన సందర్భంగా ఈరోజు సస్పెండ్ అయిన కార్మికుల్ని విధుల్లోకి తీసుకోవడంలా సుప్రీంకోర్టు ఇచ్చింది. సస్పెండ్ చేసిన కార్మికులకు సంబంధించిన విషయాలు దానిపైన 6 నెలల కన్నా ఎక్కువ తీసుకోకూడదు, వాళ్ళని విధుల్లోకి తీసుకోవాలని చెప్పారు. ఈరోజు చనిపోయిన కుటుంబంలో సంబంధించింది ఈరోజు 3 సంవత్సరాలు అవుతుంది. వాళ్ళ కుటుంబంలో ఏం తిని బతకాలి, వాళ్ళ పిల్లలు ఏం తిని బతకాలి? ఈరోజు లక్షలాది రూపాయలు తీసుకునే వాళ్ళ కుటుంబంలో చనిపోతే వెంటనే ఉద్యోగం వస్తుంది. ఈరోజు అడిషనల్ కార్మికులకు సంబంధించిన వాళ్ళకు వేతనాలకు సంబంధించింది ఎస్ఆర్ రేట్ ప్రకారం 19,065 రూపాయలు జీతం ఇవ్వాలని మేము అడుగుతున్నాం. అట్లాగే అనేక రూపాలలో ఈరోజు సస్పెండ్ చేసిన కార్మికులకు సంబంధించిన మొత్తం 40 మంది ఎంక్వైరీ చేసినారు. 40 మంది ఎంక్వైరీ చేస్తే దాంట్లో బలి పశువులు ఏంది అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ మాత్రమే. ఈరోజు వాళ్ళు ఏం చేసినారు, మీరు పని చెప్పినారు, మీరు పని చెప్తే చేసినారు, ట్రయల్ లైసెన్స్ చేసి వాళ్ళ డబ్బులు సంబంధించిన వాళ్ళు కట్టినారు. ఈరోజు అవన్నీ పక్కన పడేసి ఈరోజు వాళ్ళని ఏం లేకుండా తీసుకుంటాం తీసుకుంటామని 6 నెలలు అయిపోయింది, 8వ నెల బతుకుతుంది. వాళ్ళు చచ్చిపోతామంటేనే మేము చచ్చిపోతామంటున్నారు. ఆ సావుకు ఎవరన్నా కారణమైతే ఈ కార్పొరేషన్ అధికారులు బరాయించాలి. అలాగే ఈరోజు అడిషనల్ కార్మికులకు సంబంధించి ఈయనే స్టాండింగ్ కమిటీలు తీర్మానం చేపిస్తాడు, ఈయనే అన్నీ మాట్లాడతాడు, ఈయనే అన్నీ చేస్తాడు. అన్నీ చేసినా కానీ వీళ్ళకు సంబంధించిన వాళ్లకు అడిషనల్ కార్మికులకు సంబంధించి వేతనాలు సంబంధించింది కానీ మళ్ళీ వాళ్ళకి 15,000 ఇస్తామంటారు. పిఎఫ్ ఈఎస్ఐ సంబంధించి కట్టమని అడుగుతున్నాం, దానికి సంబంధం లేదు. ఎస్ఆర్ రేటు ప్రకారమే కలెక్టర్ గారు ఇచ్చిన జీవో ప్రకారమే సర్క్యులర్ ప్రకారమే వేతనాలు పెంచాలి, లేని పక్షంలో మేము ఉద్యమం పోతాం. ఇంకో విషయం ఏమంటే ఎమ్మెల్యే గారు చెప్పినా వినరు, వాసన్న చెప్పినా వినడు, అలాగే మన కలెక్టర్ గారు చెప్పినా కానీ వినరు. ఈయనకి ఏం చూసుకొని ఇంత మాట్లాడుతున్నాడు అని మేము అడుగుతున్నాం. ఈరోజు కమిషనర్ గారు ఏం చూసుకొని మాట్లాడుతున్నారు? మేము అందుకే ఈ నెల 17వ తేదీ దాకా శాంతియుతంగా ఆందోళన చేస్తాం. 18వ తేదీ నుంచి ఆమరణ నిరాహార దీక్షకు AP municipal workers and employees యూనియన్గా మేము పోతున్నాం. ఎవరికైనా ఇబ్బంది జరిగితే, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఏం జరిగినా ఈ కమిషనర్ గారే బాధ్యత అని మేము సిఐటియుగా తెలియజేస్తున్నాం.